దరిద్రం, భయం, కష్టాల్లో ఉన్నవారి దుర్గమ్మని ఈ 32 నామాలతో పూజించండి, అద్భుత ఫలితాలు పొందండి. అర్థంతో దుర్గాదేవి ద్వాదశ నామాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. దుర్గా దుర్గార్తి శమని, దుర్గా పద్మినివారిణి, దుర్గమచ్ఛేదిని, దుర్గసాధిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గనిహంత్రి, దుర్గమాపహ, దుర్గమదే జ్ఞానద, దుర్గదైత్యలోక దవానలా, దుర్గమ దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గాప్రద, దుర్గమావిద్యా, దుర్గమాశ్రిత, దుర్గమజ్ఞాన సంస్థాన, దుర్గమధ్యానభాసిని, దుర్గమోహ, దుర్గమగ, దుర్గమధ్వస్వరూపిణి, దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమాత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్లభ, దుర్గధారిణి. ఇవి అమ్మవారి యొక్క 32 నామాలు దుర్గాదేవి. వీటికి అర్థాలని కూడా మనం కొంచెం తెలుసుకుంటే మనకి పారాయణకి బాగుంటుంది. దుర్గా అనగా భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనం. దుర్గార్తి శమని అంటే కష్టాలను శమింపచేసే తల్లి నీకు వందనం. దుర్గాపద్వి నివారిణి, ఆపదలను నివారించే తల్లి నీకు వందనం. దుర్గమచ్ఛేదిని, కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనం. దుర్గ సాధిని అనగా దుర్గమైనది సాధించే తల్లి నీకు వందనం. దుర్గనాశిని, కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గతోద్ధారిణి, దుర్గాలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనం. దుర్గ నిహంత్రి, మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనం. దుర్గమాపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గమదే జ్ఞానద, రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి నీకు వందనం. దుర్గదైత్యలోక దవానలాహ, కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లి నీకు వందనం. దుర్గమ, అమ్మను సాధించటానికి అశక్యమైన తల్లి నీకు వందనం, అంటే తేలికగా దర్శనం ఇవ్వని తల్లి. దుర్గమాలోక, చర్మ చక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనం. దుర్గమాత్మస్వరూపిణి, మనలోనే పంపిస్తూ లభించటానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనం. అంటే మన లోపల ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్ళతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపం అని అర్థం. దుర్గమార్గప్రద, రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి నీకు వందనం. దుర్గమ విద్య, రహస్యమైన విద్యా స్వరూపమైన తల్లి నీకు వందనం. శ్రీ విద్యా స్వరూపం. దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నాకు వందనం అనగా శ్రీచక్రం. దుర్గమజ్ఞాన సంస్థాన, అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. దుర్గమధ్యాన భాసిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో బాసిల్లే తల్లి నీకు వందనం. దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనం. దుర్గమగా, కష్టాలను పరిష్కరించే తల్లి నీకు వందనం. దుర్గమార్ధ స్వరూపిణి, ఈ పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి మనలోని చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి అని, రెండోది దుర్గమైన అర్థాలు గల తల్లి నీకు వందనం. దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడైన రాక్షసును సంహరించిన తల్లి నీకు వందనం. దుర్గమాయుధధారిణి, దుర్గమైన ఆయుధాలను ధరించిన తల్లి నీకు వందనం. దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగాలు గల తల్లి నీకు వందనం. దుర్గమత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనం. దుర్గమ్య, సాధించడానికి శక్యం కాని తల్లి నీకు వందనం. దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి నీకు వందనం. దుర్గభీమ, భీషణమైన పరాక్రమం గల తల్లి నీకు వందనం. దుర్గభామ, దుర్గా అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనం. దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనం. దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి నీకు వందనం. ఓం నమో దుర్గాయ నమః అంటూ ఈ 32 నామాలు దుర్గాదేవిని ద్వాత్రింశన్ నామావళిని 108 సార్లు పారాయణం చేస్తే సర్వదరిద్రాలు తొలగుతాయి అనేది పురాణాల కథనం, భక్తుల నమ్మకం. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ అమ్మ పాదారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.